హలో,
హలో,
ఎవరండి మాట్లాడేది?
మీకెవరు కావాలి సార్?
హలో,
చెప్పండి, మీకెవరు కావాలండి?
గోపి గారా మాట్లాడేది?
అవునండి.
అట్లా మీరు ఎందుకు పోస్టులు పెడతారండి?
ఏం పోస్టులు?
మీరు మాట్లాడే విధానాలు
అదండి, ఏం పోస్టా ఏం నాకు అర్థం కాలే.
కాదు కాదు కాదండి,
పోస్టా వీడియోలా?
వీడియోలు కానీ ఓటు కానండి, ప్రతిదీ మీరు మాట్లాడే విధానము దానివల్ల మీరు ఏ మెసేజ్ సభ్య సమాజానికి మీరు ఇచ్చే మెసేజ్ ఏది చెప్పండి.
మీరు ప్రశ్న కరెక్ట్గా అడగండి సార్, నాకు ప్రశ్న అర్థం కావట్లేదు.
ఇప్పుడు దేవుళ్ళ గురించి ఇంత నీచంగా మాట్లాడకూడదు కదండి.
ఏ దేవుళ్ళ గురించి పెట్టానండి? ఏ దేవుళ్ళ గురించి?
మేరీ మాత కానీ జీసస్ గురించి కానీ ఇంత నీచంగా ఎందుకు మీరు ఇంత మాట్లాడు?
ఓహో, క్రిస్టియానిటీ గురించా? దేవుళ్ళ గురించి అనకండి, దేవుళ్ళు అంటే అందరూ వస్తారు. ఓన్లీ క్రిస్టియానిటీ గురించి అని అడుగుతున్నారు అంతేనా?
అవును సార్, నేను మొత్తం అందరూ దేవుళ్ళే.
ఎవరందరూ?
క్రిస్టియన్ వాళ్ళు కూడా దేవుళ్ళు కదా.
మీరు హిందువులా క్రిస్టియన్సా?
ఫస్ట్ నేను హిందూ, తర్వాత క్రిస్టియన్గా మారిన.
యేసుని నమ్ముకున్నారు అంటే ఎందుకు మారారో తెలుసుకోవచ్చా అండి?
అది ఎందుకు మారా సార్? అది నా ఒపీనియన్ సార్. దానికి మీరు క్వశ్చన్ మార్క్ మీరు వేయకూడదు.
ఒపీనియన్ కాదండి. ఇప్పుడు మీరు నాకు కాల్ చేశారు కాబట్టి, మీరు నన్ను ప్రశ్న అడుగుతున్నారు కాబట్టి మీకు నేను సమాధానం చెప్పాలంటున్నారు. అలానే నాకు కూడా అదే హక్కు ఉంది.
ఓకే ఓకే,
మీకు మిమ్మల్ని ప్రశ్నించినప్పుడు మీరు కూడా సమాధానం చెప్పగలిగితేనే మీ ప్రశ్నకు నేను సమాధానం చెప్తా.
నేను మిమ్మల్ని అడిగే క్వశ్చన్ ఒకటే సార్, అది ఆ రకం మీరు నిజంగా మాట్లాడకండి దేవుళ్ళ గురించి.
మీ ఏ సార్, ఓకే, మీ అభిప్రాయాన్ని చెప్పారు.
సబ్కా మాలిక్ ఏక్ హై, సబ్కా మాలిక్ ఏక్ హై.
ఎవడాడు చెప్పింది?
నేను షిరిడి సాయిబాబా నమ్మేవాడిని. షిరిడి సాయిబాబా దేవుడు తెలుసు మీకు తెలుసు కదా.
షిరిడి సాయిబాబా తెలుసు.
ఆయన ఏం చెప్పాడు? ప్రపంచానికి ఏం సాటి చెప్పాడు ఆయన?
ఏం చెప్పాడు?
సబ్కా మాలిక్ ఏక్ హై.
ఇప్పుడు సరే, ఇప్పుడు సబ్కా, ఇప్పుడు ఒక్క నిమిషం నన్ను మీరు చెప్పాలని చెప్పి సబ్కా మాలిక్ ఏకై అన్నాడు.
నన్ను ఏ రూపంలో కొలుచుకో, ఏ రకంగా కొలుచుకో.
అల్లాని నమ్మేవాళ్ళు ఏమన్నా ఆవును కోసుకొని తింటారు. ఆవును మేము పూజిస్తాం. మేము పూజిస్తుంటే మేము పూజించేదాన్ని వాళ్ళు కోసుకొని తింటున్నారు. అందరు దేవుళ్ళు ఎలా అవుతారు? వాళ్ళు ఏమన్నా ఆవును కోసుకొని తినమన్నాడు ఏమన్నా వాడు అల్లా. ఇక్కడ ఏమన్నా మేము పూజించుకున్నాం, మా మనోభావాలు దెబ్బతీసిండు. ఇద్దరు దేవుళ్ళు ఎలా సమానం అవుతారు? ఇంకొక ఫస్ట్ పాయింట్ ఇది. రెండోది వినండి నేనండి, రెండో point.
ఓకే ఓకే సార్ sir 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 మీరు చెప్పిన సవాలని చెప్తా.
చెప్పండి.
మీరంటే సమాధానం చెప్తా.
ఉమ్.
శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు? సునకము సునక మాంసం తినవాడు ఏందను ఒరెందిన్ని బరెందిన్ని నేను సమదృష్టిలో ఉంటానని చెప్పిండు భగవద్గీతలో.
ఆ, ఆ, అవును అవును.
ఆయన తప్పు చెప్పలే కదా.
ఆవును తినమని చెప్పలేదుగా, ఆవును తినమని చెప్పలేదుగా.
అంటే ఆవు కంటే నీచమైన కుక్కని తినేవాడంటే ఆవు ఇదేముంది సారు?
తినేవాడు ఇప్పుడు ఆ కుక్క మాంసం తినవాట అనేది అజ్ఞానానికి సంబంధించిన మాట అది, అంతేగాని తినమని అర్థంగా వినండి సార్.
పిచ్చి మీరు పిచ్చోళ్ళు, వాస్తవం ఇద్దరు పిచ్చోళ్ళు.
సార్ ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి, మీరు వినట్లేదు.
అతను చెప్పేది మాంసాహారముడు పులి మాంసమే తింటాడు, గడ్డి తిండు.
అక్కడ కుక్క మాంసం తినేవాడు అని అర్థం ఏంటంటే వాడు తెలివి తక్కువ వాడు, దరిద్రుడు, నీచుడు అని అర్థం అనమాట. అంత దరిద్రుణ్ణి, నీచుణ్ణి, పనికి మాలిన వాడిని, పండితుడిని సమదృష్టిలో చూడాలి, మనుషుల్ని సమదృష్టిలో చూడాలని చెప్పాడు అంతే. అర్థమైందా మీకు? దాంట్లో ఉన్న అర్థాన్ని గ్రహించండి.
మీరు దాన్ని నానా అర్థాలు చేసి దాన్ని ఇది చేయకండి మీరు.
నానా అర్థాలు కాదండి బాబు. కుక్క మాంసం తినేవాడంటే అర్థం ఏంటి? వాడు పనికి మాలినోడు అని అర్థం, నీచుడు అని అర్థం.
కాదు సార్.
పండితుడు అంటే ఏంటి? గొప్పవాడు, చదువుకున్నాడు, జ్ఞానం ఉన్నాడు అని అర్థం. అది కూడా ఇక్కడ పనికి మాలినోడిని జ్ఞానవంతుడిని ఇద్దరిని కంపేర్ చేసి చెప్తున్నాడు అక్కడ.
గోపి గారు, గోపి గారు ఒక్క మాట గోపి గారు ఒక్క మాట ఒక్క మాట.
ఆ ఆ, ఏం తెలుసండి మీకు?
నువ్వు గోపి గారు ఒక మాట వినండి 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 వినండి.
ఊరినే తెలియకుండా మాట్లాడతారు. చెప్పండి.
ఇప్పుడు పిల్లి దగ్గర పిల్లి తీసుకొచ్చి గడ్డి తింటుందా? పిల్లి
ఏమండి, ఎందుకంటే ఆ పనికి మాలిన మాటలన్నీ మాట్లాడతారు. నేను అడిగింది మీరు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
మీరు చెప్పే అట్లే ఉంది, మీరు చెప్పే మాట అట్లే ఉన్నాయండి.
శునక మాంసము పండితుడు అంటే అక్కడ మంచి, సార్ వినండి, మంచి చెడుని రెండింటిని పోల్చాడు అక్కడ.
ఇప్పుడు పిల్లి తీసుకొచ్చి గడ్డి తింటుందా?
మీకు అర్థం కావట్లేదు. చెడు చేసేవాడిని మంచి చేసేవాడిని సమదృష్టితో అంటే వాడు చెడుగా ప్రవర్తించేవాడు. శునక మాంసం అంటే అంతకంటే నీచమైనవాడు ప్రపంచంలో ఎవడున్నాడు? శునక మాంసం, కుక్క మాంసం తినేవాడు. ఆడిని పండితుడిని సమదృష్టితో చూడమని చెప్పాడు అంతే.
మీరు సమస్య చూస్తున్నాను ఆయన చెప్పాను కదా.
అర్థమైందా? దాని అర్థం తినమని అర్థం కాదు అక్కడ, మీరు అది గ్రహించాలి.
మీరు పెడవతాలు చెప్తున్నాండి, పెడవతాలు.
అర్థమైందా? ఇప్పుడు నేను అడుగుతున్న ప్రశ్నే అండి, అల్లా ఏమన్నా ఆవు మాంసం తినమని చెప్పాడు, ఏ మా దేవుళ్ళు ఏమన్నా ఆవును పూజించమని చెప్పారు, ఇద్దరు సమానమే అయితే ఫస్ట్ పాయింట్.
వాళ్ళేం చెప్పారు? అల్లా చెప్పేది మాంసం మామూలు అనుమతి.
నేను అదే చెప్తున్నాను సార్, ఇద్దరు ఎలా అవుతారు? సబ్కా మాలిక్ ఎలా అవుతారు? షిరిడి సాయిబాబా చెప్పింది ఎట్లా? ఆయన సాయిబాబా కాదు, సాయిబాయి నా దృష్టిలో.
ఆయన దేవుడు కదా.
కాదు, ఆయన ఎట్లా దేవుడు అవుతాడండి? మా వేదాల్లో, పురాణాల్లో, మా ఇతిహాస మా వాటిలో చెప్పిందే. మా ఆయన 18 పురాణాలు, 18 ఉపపురాణాలు, 4 వేదాలు, ఉపనిషత్తులు ఉన్నాయి, 108 ఉపనిషత్తులు. వీటిలో చెప్పిన మాత్రమే భగవంతుడు, కానీ మధ్యలో వచ్చిన వాళ్ళు ఎవరు కూడా భగవంతుడు కాదు, మామూలు మనుషులే వాళ్ళు.
అంటే ఇవన్నీ మీరు చదివారా?
సాయిబాబా అనే అతను ఒక యోగి, ఆయన ఒక యోగాసనాలు వేసుకునే ఒక శక్తి ఆయనకు ఉంది అంతే. ఆయన పేగులు తీసి కడుక్కున్నాడు, ఆ 3 రోజులు మరణించినట్లు ఆయన దేహాన్ని అలా తయారు చేశాడు. యోగలో ఒక ప్రక్రియ అదంతా కూడా. అవన్నీ మన వాళ్ళకి తెలియక పాప ఆయన దేవుడు అనుకున్నారు. అవన్నీ యోగాలో ఒక ప్రక్రియ, యోగాసనాలలో.
అంటే పేగులు కాదులేండి, అట్లా పేగులు మనం కూడా కడుక్కుంటామా?
అర్థమైందా అండి? కడుక్కోవచ్చండి బాబు. చాలా మంది ఉన్నారండి బాబు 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 అది ఈ అయ్యో సార్, నేను చెప్పేది వింటారా మీరు వినరా?
మీరు చేయగలరా అట్లా? ఆ రకంగా మీరు చేయగలరా? ఇది మ్యాజిక్ కాదు సారు, ఇప్పుడున్న జనరేషన్లో మ్యాజిక్ కాదు ఇది. అది ఒరిజినల్గా
మీరు ఇతండవాదం చేయడానికి సిద్ధపడ్డారు. మీరు నిజాన్ని తెలుసుకునే ఆలోచన మీకు రావట్లేదు, మీకు జ్ఞానం రావట్లేదు మీకు. నేను చెప్పేది యోగాసనాలు అదొక భాగం, యోగాసనాలు అదొక భాగం అండి.
అయ్యో మీరు జ్ఞాన పండితులు. ఓకే ఓకే ఓకే.
శవాసనం అంటారు. ఇప్పుడు ఒక మనిషి వినండి వినండి అయ్యో వినండి సార్, అయ్యో వినండి సార్.
శీర్షాసనము, శవాసనము, చండాసనము, వజ్రాసనము, ఆసనాలు బాగా తెలుసండి.
ఆసనాలలో కూడా నీటి మీద తేలే ఆసనం ఉంది తెలుసా మీకు?
వాస్తవం. పద్మాసనం వేసుకొని నీటి మీద తెలచ్చు.
అచ్చా అది వినండి సార్, మీకు తెలియదు, ఆక్యు పూక్కు తేడా తెలియదు. మీరు ఊరికే మధ్యలో మాట్లాడి నన్ను చెప్పనండి, నాకు మళ్ళీ కోపం వస్తుంది. నేను చెప్పేటప్పుడు వినండి. ఆసనాల్లో చాలా మంచి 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 ఆసనాలలో మంచి మంచి వినండి.
మీ కొంచెం కొంచెం సార్ సార్ మీరు మాట్లాడే పద్ధతి మార్చుకోండి, పద్ధతి మార్చుకోండి.
పద్ధతి మార్చేదేంది మరి, లేకపోతే నేను చెప్పేది అనుకుంటే మధ్యలో దూరతావే నువ్వు.
ఆకుప్పు ఆ మాట మాట్లాడాలి.
నీకు సగం తెలుసు సగం తెలియదు, దూరనే మాట్లాడతావు. సగం తెలుసు నీకు సగం తెలియదు అంటున్నా.
ఆకుప్పు
నువ్వు హాఫ్ నాలెడ్జీ గాడివి, నువ్వెట్ట మాట్లాడతావు?
మీకు మాట్లాడే పద్ధతి చూసిన జ్ఞానమే మీరు లేకుండా మాట్లాడుతుంది మీరు.
నాతో వాదన అయ్యకు. ఇప్పుడు నేను మాట్లాడే దాంట్లో ఉంటే నువ్వు రిఫరెన్స్ చూపించి మాట్లాడు. నువ్వు నేను రిఫరెన్స్ చూపించాను. ఇద్దరు సమానం ఎలా అవుతారు? అల్లా ఆవును కోసుకొని తినమన్నాడు, మా హిందూ దేవుడు ఆవును పూజించమని, ఇద్దరు సమానం ఎలా అవుతారు? ఒక స్త్రీని రేప్ చేయమన్నవాడు, ఒక స్త్రీని పూజించమన్నాడు, ఇద్దరు దేవుళ్ళు సమానం అయిపోతారా?
ఎవరు చెప్పండి సార్?
ఆ బుర్ర ఉందా నీకు?
ఎక్కడ సార్?
బుద్ధి రెండు పని చేస్తున్నాయా? ఇంకొకటి నువ్వు క్రిస్టియన్లో చూపిస్తాను, ఆగాగు, నువ్వు క్రిస్టియన్లో చెప్తా.
కాదు గోపి గారు, రేపు ఎవరు ఎక్కడ చెప్పండి.
ఒక్క నిమిషం వినయ్యా, నువ్వు విను. బాప్టిజం బైబిల్ మార్కు 16:16 నమ్మి బాప్టిజం పొందినవాడు నమ్మనివాడు శిక్ష విధించబడి నమ్మిన వాడికి మార్కు 16:16 ఏం చెప్పాడు? నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును. నువ్వు కనుక బాప్టిజం తీసుకుని నువ్వు రక్షించబడతావు, నమ్మను అని శిక్ష విధించబడు. నన్ను శిక్షిస్తానంటున్నాడు దేవుడు నమ్మకపోతే యేసయ్య. అదేంటి మరి మా దేవుళ్ళు ఎక్కడా చెప్పలేదు నమ్మకపోతే శిక్ష వేస్తానని? ఎట్లా అందరు దేవుళ్ళు సమానం ఎట్లయితే ఎందుకు నమ్మాలి?
నమ్మాలి సార్, మనస్ఫూర్తిగా నమ్మాలి సార్.
అసలు యేసు తండ్రి ఎవరో చెప్తే నేను నమ్ముతాను. నాకు ఇంతమందికి ఎవరు చెప్పలేదు యేసు తండ్రి ఎవరు అనేది. మీకు తెలుసా యేసు తండ్రి ఎవరు?
సార్ ఏసండి ఉంది కదా, మేరీ మాత ఉందే, ఆ మనిషి ఉండే
అవునండి, ఇప్పుడు మొగుడుతో పెళ్ళయ్యి పక్కన వేరే వాళ్ళతో
పరిశుద్ధాత్మ సార్ ఆమె. పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ ఎవరు? మేరీకి మొగుడా పరిశుద్ధాత్మ?
సార్, మొత్తము మూడు కాదు సార్, మొత్తం ఆయన యెహోవా, ఆయన త్రియేక దేవుడు, ఆయన అంతా అయింది
మీరు ఆ కొత్త నిబంధనలో యేసు తండ్రి ఎవరో నాకు చూపించండి, నేను తక్షణమే మీ మతంలోకి వచ్చేస్తాను. నాకు యేసు తండ్రి బలాన్ని కొత్త నిబంధనలో చూపించండి, నేను మీకు మీ మీ దాంట్లోకి వచ్చేస్తాను నేను. మీరు చదువుకోండి సార్, బైబిల్ చదవండి ఫస్ట్. మీ బైబిల్ మీరు చదివి మిగతా మతాల గురించి తర్వాత మాట్లాడండి.
సార్. బైబిల్ మొత్తం నేను చదివినా, మొత్తం చూసినా సార్.
అర్థమైందా?
మేము కూడా చదువుకున్న వాళ్ళమే, మేము కూడా ఎడ్యుకేషనే డిగ్రీ చేసిన సార్ నేను చదివినా సార్.
ఏం చదివినారు సార్? ఇప్పుడు నేను అడుగుతున్నా, మీరు బైబిల్ చదివారా?
చెప్పండి.
దావీదుకి ఎంతమంది పిల్లలండి? బైబిల్ ప్రకారం దావీదు చాలా మంది పిల్లలు ఉన్నారు.
ముగ్గురు సార్.
వాళ్ళలో మెయిన్ నలుగురు పేర్లు చెప్పారు. ఆ నలుగురు పేర్లు చెప్పండి చాలు, మీకు బైబిల్ తెలుసు అని ఒప్పుకుంటాను. తర్వాత మీతో మాట్లాడతాను నేను.
మీరు ఆడుకోపోయారు.
ఆడుకో కాదు సార్, నేను నా ఇంట్లోనే కూర్చున్నా, ఫ్యాన్ వేసుకుని కింద కూర్చున్నాను. నేను ఆడుకో పోలా, ఆడికి వెళ్తే జారి పడతాను, ఆడికి వెళ్ళాలి, కిందే ఉన్నాను నేను, భూమి మీదే ఉన్నాను. ఫస్ట్ మీరు బైబిల్ చదవండి సార్, మీ బైబిల్ మీరు చదివి తర్వాత నాకు కాల్ చేసి సబ్కా మాలిక్ ఏకై, సబ్కా ఇప్పుడు సబ్కా మాలిక్ ఏకై అన్నాడు.
మీరు
ఇప్పుడు ఇలాంటి మాటలు మీ ఊరికి చెప్పడం చాలా సులభం అండి. ఆ స్టేట్మెంట్ ఆర్గ్యుమెంట్కి వచ్చినప్పుడు కష్టం. షిర్డీ సాయిబాబా ఆ రోజులో ఉన్నాడు కదా, ఆయన ఆర్గ్యుమెంట్ చేసేవాళ్ళు లేడు. ఇప్పుడు నేను అనుకోండి ఖచ్చితంగా నేను ఆయన ప్రశ్నిస్తాను, సబ్కా మాలిక్ ఏకే ఎలా అవుతారు బాబు, అల్లాని ఆవును కోసుకొని తినమని చెప్పాడు, మేము పూజించేదాన్ని ఆయన కోసుకొని తినమన్నాడు, ఇద్దరు ఒకటే ఎలా అవుతారు? ఫస్ట్ పాయింట్, వాళ్ళ ప్రకారం శుద్ధి చేయించుకోవాలి, మా ప్రకారం శుద్ధి చేయించుకోకూడదు.
బ్రహ్మాండంగా కూడా చెప్పారు కదండి సార్.
మరి ఇద్దరం ఎలా అవుతాం? వాళ్ళు ఒక్కొక్కడు 7 పెళ్లిళ్ళు చేసుకోవాలి అమ్మాయిల్ని, మా దాంట్లో ఒకే పెళ్లి చేసుకోవాలి. ఇవన్నీ ఉన్నాయి. మరి అవన్నీ సమానం ఎలా అయితే?
కాదు, ఓటు కూడా కాదు, బ్రహ్మంగారు కూడా అదే చెప్పారు కదా,
ఆడు ముసలమాన్ అవ్వాలంటే కంపల్సరీగా బుల్లకాయ గోయించుకో. సరేనండి, ముసల్మాన్ అవ్వాలి అంటే వాళ్ళ గ్రంథం ప్రకారం బుల్లకాయ గోయించుకోవాలా.
బ్రహ్మాంగారు కూడా అదే చెప్పారు కదా. బులకాయ కోసుకుంటారు, వాస్తవం అది.
మరి ఇప్పుడు మా అందరు సమానం ఎట్లయితారు? మా అందరు దేవుళ్ళు సమానం ఎట్లయితారు?
వాళ్ళ కల్చర్ అది, అది వాళ్ళ కల్చరు, వాళ్ళ అలవాటు.
అల్లాని నమ్మని వాళ్ళని చంపేయమని చెప్పారు ఖురాన్లో.
ఇప్పుడు కాదండి, ఇప్పుడు సౌత్ ఆఫ్రికాలో ప్రధానికి అమ్మాయిలకు ఒక రింగు తెప్పిస్తారు, రింగు అంటే వాళ్ళ మనం ఖండిస్తామా?
సార్ సార్ ఒక్క నిమిషం వినండి. ఇప్పుడు ఖురాన్లో ఏం చెప్పారంటే, వినండి, ఖురాన్లో ఏం చెప్పాడంటే అల్లాని నమ్మని వాళ్ళని చంపేయమని చెప్పాడు, అల్లాని అంగీకరించకపోతే చంపేయమని చెప్పాడు. మరి హిందూ గ్రంథాలు ఎక్కడ అలా చెప్పలేదే? మరి అన్ని మతాలు సమానం ఎట్లయితే అందరు దేవుళ్ళు సమానం ఎట్లయితారు?
వాళ్ళు ఎవరో లంజా రాసుకుంటారు, నెమ్మది నెమ్మది రాసుకునే నా కొడుకులు.
మరి ఇప్పుడు మీరు ఖురాన్ తిట్టినట్టే ఆ మాట మాట్లాడితే, ఖురాన్లో ఉంది, నేను చూపించమంటే రిఫరెన్స్ అని చూపిస్తాను. మీ దగ్గర మరి ఖురాన్ ఉందా? అల్లాని అంగీకరించకపోతే వేడి వేడి నూనె పోయమని చెప్పాడు వాడి మీద.
అది అది రాయపడ్డది,
అల్లాని నమ్మని వాళ్ళతో నిరంతరం యుద్ధం చేయమని చెప్పాడు. అల్లా ఒక్కడే దేవుడు అని చెప్పాడు.
అది రాయపడ్డ నా కొడుకు అంతా టెర్రరిస్టులు నా కొడుకు తల్లాల నా కొడుకు పంపాలి నా కొడుకులు.
మరి వీటి ఇప్పుడు బైబిల్ కూడా అంతేనండి, బైబిల్ కూడా అంతే.
లే
విగ్రహారాధన దేవుడు అసహించుకున్నాడు. అసలు విగ్రహారాధన నీకు వచ్చిన నొప్పి ఏంటని అడుగుతున్నా నేను యెహోవాని. యెహోవా ఏమన్నాడంటే విగ్రహారాధన దేవుడు అసహించుకున్నాడు అన్నాడు. ఓకేనా? విగ్రహారాధనకి అసలు దేవుడు అసహించుకున్నా అతనికే సంబంధం? విగ్రహారాధన నేను చేసుకుంటే అసలు దాంట్లో తప్పేంటి? విగ్రహారాధన ఉన్న తప్పేంటి ఫస్ట్ చెప్పండి మీరు, తర్వాత మాట్లాడదాం మనం.
ఎవరి స్వాతంత్రం వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది.
యెహోవాకి వచ్చిన ఇబ్బంది ఏంటి విగ్రహారాధనతోటి? ఇప్పుడు మేము ఉన్నాడు, మేము రాముడిని కృష్ణుడిని విగ్రహం పెట్టుకొని మేము గుళ్ళో పూజించుకుంటాం. యెహోవాకి వచ్చిన ఇబ్బంది ఏంటి అసలు? దాంట్లో ఏం తప్పు ఉంది అది చెప్పమనండి ఫస్ట్, మనం తర్వాత మాట్లాడదాం ఇంకేదైనా.
సరే, ఎవరి ఇష్టం వాళ్ళది సార్, ఎవరిది
ఇష్టమైందండి, దేవుడు ఒక రీజన్ చెప్పాలి. ఇప్పుడు నువ్వు చేస్తున్న తప్పు అన్నప్పుడు ఎందుకు తప్పు చెప్పాలి. అది నా ఇష్టం నేను చెప్పానంటే పిచ్చోడు అంటారు, దేవుడు అంటాడిని.
అర్థమైందా? ఇప్పుడు మీ అబ్బాయి ఉన్నాడు, ఒరే మీ అబ్బాయి అరే పోయి ఏదైనా తప్పు చేస్తే అరే బాబు ఇది తప్పురా అని అనుకో, ఎందుకు తప్పురా అని అంటే అప్పుడు నువ్వు సమాధానం చెప్పగలిగినప్పుడే అబ్బాయి తప్పు అని నమ్ముతాడు. నా ఇష్టం నేను తప్పు అన్నాను ఊరుకో అంటే అది ఎట్లయిద్ది? పిచ్చోడు అంటారు మిమ్మల్ని మీ అబ్బాయి కూడా.
కరెక్టే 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 ఓకే.
విగ్రహారాధన తప్పు అన్నట్టు ఎందుకు తప్పు, దాంట్లో ఏం లోపం ఉంది అది చెప్పాలి ఫస్ట్.
తప్పని ఎక్కడ చెప్పలేదు సార్, ఎవరి ఇష్టం అది మనం చేసుకోవచ్చు.
సార్ విగ్రహారాధన వ్యభిచారంతో సమానం అన్నాడు సార్, తప్పని కాదండి.
గోపి గారు ఎక్కడ
విగ్రహారాధన వ్యభిచారంతో సమానం అన్నాడు. విగ్రహారాధన వ్యభిచారం ఎందుకు అవుద్ది? ఏ లెక్కన అసలు అది వ్యభిచారం ఏ లెక్కన? వ్యభిచారం అంటే ఒక పరాయి స్త్రీ. ఇప్పుడు బైబిల్లో వ్యభిచారం అనే పదాన్ని రెండు చోట్ల వాడాడండి. ఏ సందర్భంలో వాడాడంటే ఒక స్త్రీ పరాయి పురుషుడితో శయనిస్తే అది వ్యభిచారం అన్నాడు. రెండో పాయింట్ విగ్రహారాధన చేస్తే వ్యభిచారం అనే పదాలు రెండు పదాలు వాడాడు. ఒక ఈ పదము రెండు అర్థాలకు వాడాడు బైబిల్లో. ఆ సంగతి మీకు తెలుసా? తెలుసా తెలీదా?
తెలుసు సార్, అది కాదు కానీ అది ఎట్లా రాశారో తెలీదు. కానీ ప్రకృతి సార్, మన దేవుడు అంటే ప్రకృతి.
అవును, దేవుడు అంటే ప్రకృతి, నేను అదే చెప్తున్నా. మరి విగ్రహారాధన చేసి తప్పు అంటాడు. ఇప్పుడు మేము ఉన్నాము, మేము వేప చెట్టుకి తులసి చెట్టుకి పూజ చేస్తాం.
అది కాదు స్వామి.
ఎందుకంటే ఆ చెట్ల వల్ల ఈరోజు ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈరోజు జూలై 18వ తారీఖు ఇంతవరకు వర్షాలు లేవు అసలు. భూమండలం అంతా అల్లాడుతున్నారు జనాభా, దేశం అంతా రైతులు అల్లాడుతున్నారు. మరి ఎందుకు ఇవన్నీ చెట్లు లేకపోవటమే కదా, నరకబట్టే కదా, చెట్లు నరకబట్టే కదా. ఆ ఎండలు ఈ రోజు తీవ్రంగా ఎంత ఉన్నా ఇంకా తగ్గలేదు ఎండలు. మరి దాని అర్థం ఏంటి? మేము చెట్లు పూజిస్తే ఈ బాధలన్నీ వచ్చేవి కాదు చెట్లు కొట్టకుండా ఉంటే.
కరెక్టే సార్.
హిందూ ధర్మంలో ఎప్పుడో చెప్పారండి, చెట్లని పుట్లని అన్ని పూజించండి రా బాబు, అంత జంతువులు అన్ని పట్ల దయగలిగి ఉండమని చెప్పాడు మా దేవుడు భగవద్గీతలో స్పష్టంగా. వాడెవడు కుక్క మాంసం తిన్నాడంటే వాడు.
లేదు అశోకుడే మా చక్రవర్తి అశోకుడే చెప్పాడు సార్.
నేను ఇంకొకటి విషయం అండి, దేవుడు నీ మనిషికి జ్ఞానాన్ని ఇచ్చాడండి. ఇప్పుడు కన్న తల్లిని నువ్వు పూజించటమా, నువ్వు కన్న తల్లిని మీద కన్ను వేయటం అనేది నీ స్వదేశం. అది దేవుడు నీకు జ్ఞానాన్ని ఇచ్చినప్పుడు కన్న తల్లిని ఏ దృష్టిలో చూడాలో కూడా చెప్పాడు. లేదు నా కన్న తల్లితో నేను సెక్స్ చేస్తాను, నేనేం చేస్తాను దానికి?
తప్పు సార్, తప్పు సార్. ఫస్ట్
నేను చెప్తున్నాను, మాట వరుసకి మీకు చెప్తున్నాను. దేవుడు నీకు జ్ఞాన,
దేవతలు వాళ్ళే ముందు, ఆది దేవతలు వాళ్ళే ముందు ఫస్ట్ వాళ్ళే.
అవునండి నేను అదే చెప్తున్నా. భగవంతుడు నీకు జ్ఞానాన్ని ఇచ్చినప్పుడు ఆ జ్ఞానాన్ని సక్రమైన మార్గంలో నువ్వు నడిపించుకోవాలి తప్ప నా ఇష్టం వచ్చి నేను ప్రవర్తిస్తానంటే ఇంక భగవంతుడు ఏం చేస్తాడు దానికి? ఆ కర్మ నీకు ఇస్తాడు. నువ్వు చేసిన తప్పుకు నువ్వు కర్మ ఫలితం అనుభవిస్తావు తప్పకుండా. అర్థమైందా అండి?
వాస్తవం సార్, ఓకే ఓకే, అది బట్టి వాస్తవం
మీరు ఎప్పుడు తీసుకున్నారు సార్ క్రిస్టియానిటీ మతం ఎప్పుడు తీసుకున్నారు?
సార్. ఒక 4 ఏళ్ళు సార్, 4 years. నాకు కొంచెం హెల్త్ బాగా లేకుండా విన్నా తర్వాత కొంచెం భక్తి తీసుకున్న తర్వాత కొంచెం ఏదో గుడ్డి నమ్మకం అంతే. నాకు కూడా పూర్తి నమ్మకం లేదు, గుడ్డి నమ్మకం
కాదు సార్, ఇప్పుడు మీరు ఒకటి గమనించండి సార్, అంటే మీరు మరి హెల్త్ అంటే మీరు మెడిసిన్స్ వాడకుండా తగ్గిపోయిందా అంటే?
100% క్లారిటీ ఏం లేదు. ఆహా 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 లేదు లేదు, ఆహా అట్లని నేను పూర్తిగా మన టెంపుల్ పోకుండా మానేయడంలే. ఆ గుడికి పోతా, చర్చి పోతా.
కాదు కాదు సార్, సరే ఇప్పుడు మీరు ఎట్లున్నా నాకు సంబంధం లేదు, కానీ మీరు హెల్త్ బాగాలేదన్నారు, ఓకే మంచిదే, నేనే కాదనలేదు. ఎందుకంటే హెల్త్ అందరికీ పాడైపోద్ది, అందరూ మీలాగా తెలివిగా ఆలోచించలేరు. ఎందుకంటే యేసుని నమ్ముకుంటే బాగు చేస్తారని చెప్పి మీలాగా తెలివిగా ఆలోచించలేరు. నేను ఉన్న వాస్తవం చెబుతున్నా. ఇప్పుడు మీ హెల్త్ బాగాలేదండి, ఒక నిమిషం వినండి, మీ హెల్త్ బాగాలేదండి, మీరు మెడిసిన్స్ వాడకుండా తగ్గుతుందా, లేకపోతే ఉత్త మీరు చర్చికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటే తగ్గిందా? ఈ రెండు విషయాలు నాకు ఫస్ట్ క్లారిటీ ఇవ్వండి.
లేదు లేదండి, నేను మెడిసిన్ వాడినాను.
అదేంటి సార్ తప్పండి, తప్పు.
కాకపోతే నా ఫ్రెండ్ వచ్చేసి
మీరు ఈ రోజు నుంచి మెడిసిన్ అన్ని మానేసి ప్రార్థన చేయించుకోండి 24 అవర్స్.
అట్లా కాదండి గోపి గారు, కాదు కాదు, నే
ఎందుకండి అదేంటండి ఇక సార్ మెడిసిన్స్ వాడుతున్నప్పుడు ఇంక దేవుణ్ణి ఎందుకండి మీరు నమ్మటం? సార్ ఇప్పుడు మీరు సార్ మిమ్మల్ని జీవితంలో ప్రతి మనిషి కూడా వాడిని వాడు మోసం చేసుకునేవాడు అంత చండాలుడు ఇంకెవడు లేడు సార్ దేశంలో, నేను చెప్తున్నా.
కాదండి. నేను ఇప్పుడు కూడా గోపి గారు ఇప్పుడు కూడా క్లారిటీగా చెప్పడం లే, నాకు ఇది తెలియదని చెప్పడం లే.
కాదు కాదు, ఒక్క నిమిషం అండి.
ఓన్లీ
ఎదుటోడిని మోసం చేసేవాడు ఉంటాడు, పక్కనోడిని మోసం చేసేవాడు, భార్యను మోసం చేసేవాడు ఉంటాడు ఏది సమాజంలో. కానీ వాడిని వాడిని మోసం చేసుకునేవాళ్ళు ఎవరంటే మీరేనండి. ఎందుకంటే దేవుడి పేరు చెప్పుకొని మీరు దేవుడి పేరు చెప్పుకొని బతుకుతూ ఆ దేవుడి మీద నమ్మకం లేకుండా మెడిసిన్స్ వాడుతున్నారు.
వాస్తవం గోపి గారు,
ఎంత తప్పండి అది?
వాస్తవం అండి.
తప్ప కాదా అండి? మీరు పూర్తిగా ఏం చేయాలంటే పాస్టర్ దగ్గరికి వెళ్ళి నేను పూర్తిగా యేసుని నమ్ముకున్నా, నాకు ఈ మెడిసిన్స్ వద్దు, నేను పడేస్తున్నా, నాకు రోగం తగ్గాల, యేసుదే బాధ్యత, నీదే బాధ్యత అని చెప్పండి.
నాకు అడ్డం చేసిన లంజ కొడుకు.
మీరు కనుక తగ్గిందంటే నేను కూడా మీ మతంలో నేను కూడా యేసుని నమ్ముకుంటా ఈ రోజు నుంచి. సార్ ఇప్పుడు నిజంగా దేవుడు అలా యేసుని నమ్ముకుంటే తగ్గిపోతే అసలు ఈ హాస్పిటల్స్ అన్ని ఎందుకండి, ఈ మెడిసిన్స్ ఎందుకు, లక్షల కోట్ల రూపాయల టర్న్ ఓవర్ ఎందుకు ఈ మెడికల్ షాప్?
అయితే కొంచెం నాకు
ఇప్పుడు షుగర్ ఉంది సార్, బీపీ ఉంది, ఇవన్నీ పర్మనెంట్గా అసలు తగ్గవు. మరి యేసుని నమ్ముకొని ఒక షుగర్ పోయినోడు ఎవడైనా ఉన్నాడా? ఒక బీపీ తగ్గినోడు ఎవడైనా ఉన్నాడా? పాస్టర్లే ఈ రోజు 190 మంది షుగర్ బీపీతో బాధపడుతున్నారండి.
అంటే అజ్ఞానులు తెలుసుకొని ఎదవలు అంతే మామూలుగా ఉంటారు మామూలుగా.
ఇప్పుడు పాస్టర్లకే 190 మంది షుగర్ బీపీతో బాధపడుతున్నారు. రోజు టాబ్లెట్ వేసుకుంటారు పొద్దున్న లెగిస్తే. మరి యేసుగాడు ఎందుకు పీకలేదు, వాళ్ళు ఎందుకు తగ్గించలేదు యేసు?
ఇప్పుడు సార్ ఇప్పుడు మన హిందుత్వంలో కూడా ఈ అమ్మ ఆ అమ్మ ఆ పూజలు ఈ పూజలు ఆ స్వామి ఈ స్వామి అని చెప్పి
సార్ అవన్నీ తప్పు సార్. మన కర్మ ఎలా ఉంటే అలా జరుగుద్ది సార్. నేను చెప్తున్నా కర్మ సిద్ధాంతం కరెక్ట్.
కర్మ సిద్ధాంతం కరెక్ట్. ఓకే ఓకే, నేను నమ్ముతా గోపి గారు, 100% నేను నమ్ముతా, కర్మ సిద్ధాంతం నమ్ముతాను నేను.
కర్మ సిద్ధాంతం కరెక్ట్. ఇప్పుడు నీ ఆరోగ్యం బాగాలేదంటే మనం చేసిన అప్పుడు వన్ ఉన్నాడు సార్. ఇప్పుడు ప్రతి ఒక్కడికి షుగర్లు బీపీలు వస్తున్నాయి సార్. మీరు ఒకటి జాగ్రత్తగా ఆలోచించి, ఎందుకు వస్తున్నాయి? పొద్దునే లేచి రైసే తింటున్నాడు అందరూ.
వాస్తవం.
ఇప్పుడు మన లైఫ్ స్టైల్ మారిపోయిందండి.
ఇప్పుడు మొత్తము
దాని అర్థం ఏంటి? కర్మ మనం అనుభవిస్తున్నాం, మన కర్మ మనం అనుభవిస్తున్నాం, వేరే అనుభవించడం కాదండి. ఈ రోజు మన తిండిలో అంతా కూడా లైఫ్ స్టైల్ మారిపోయింది.
అదే సార్, అదే గోపి గారు సార్, మన ఇది ఇప్పుడు మొత్తం సర్వేలో, టోటల్ సర్వేలో మొత్తం షుగర్ పర్సెంటేజ్ వచ్చేసి ఓన్లీ సౌత్ ఇండియన్సే.
పూర్వం 2 అవునండి. నేను అంటే నన్ను చెప్పనండి సార్, శాంతం
రాజస్థాన్ పోతే రాజస్థాన్లో 10% అంట. రాజస్థాన్లో పొద్దున్న తెచ్చేవాడు.
నన్ను చెప్పనియండి సార్, నన్ను చెప్పనియండి. మన ఆంధ్ర ఈ తమిళనాడు ఇటు ఎక్కువ అంటే ఎక్కువ రైస్ తింటారండి బాగా. పూర్వం ఏం చేసేవాళ్ళు అంటే వరి పొట్టు తీసేసి ముడి బియ్యం తినేవాళ్ళు.
అవు అవు అవు
అది కూడా 2 పూటలే తినేవాళ్ళు.
అవు రైట్ సార్,
ఉదయం పూట టిఫిన్ తినేవాళ్ళు కాదు పూర్వం. మధ్యాహ్నం 12ంటికి భోజనం చేసి మళ్ళీ సాయంత్రం 6ంటికే చేసేవాళ్ళు.
అవు కరెక్ట్ వాస్తవం.
అంటే రోజుకు 2 పూటలే తినేవాళ్ళు ముడి బియ్యం. అది కూడా రాగులు, సజ్జలు, జొన్నలు ఇవి తినేవాళ్ళు.
మూడు బియ్యం ఆ రోజు డబ్బులు బియ్యం తీసుకొని.
మరి ఈ రోజు ప్రతి ఒక్కరు షుగర్ ఎందుకు వస్తుంది, బీపీలు ఎందుకు వస్తున్నాయి? లైఫ్ స్టైల్ మారిపోయింది, తిండి ఎక్కువైపోయింది.
సార్ మీ ఒక చిన్న రిక్వెస్ట్ గోపి గారు, ఒక చిన్న రిక్వెస్ట్ గోపి గారు, గోపి గారు, గోపి గారు,
ఏ హోటల్కి వెళ్ళి ఉదయం పూట కుంభాలు కుంభాలు తింటాడు, మధ్యాహ్నం కుంభాలు కుంభాలు తింటాడు, రాత్రి కుంభాలు కుంభాలు తింటాడు. మరి షుగర్ రాకేముంది, బీపీలు రాకేమున్నాయి?
గోపి గారు, గోపి గారు.